హాయ్ అండి, నేను మీ Gouse Gouse Garden welcome అండి. ఈరోజు వచ్చేసరికి ఏంటంటే మామిడికాయ, అంటే మామూలు మామిడికాయ కదండి, రెగ్యులర్గా వచ్చే కొండ మామిడి గురించి చెప్పాలనుకుంటున్నానండి. ఇది చూస్తున్నారు కదా, ఇది కొండ మామిడి అండి. దీని ఆకులు ఇలా ఉంటాయి, చూసారు కదా. దీని గురించి అయితే మీకు వివరంగా నేను క్లియర్గా చెప్తాను. ఇది కొండ మామిడి ఏంటంటే ఇయర్లీ కూడా మీకు కాపు ఉంటుంది. కా మామూలు సైజు కూడా కొద్దిగా చిన్నగా ఉంటుంది, సైజు పెద్దగా ఉండదు, కానీ విపరీతంగా వస్తుంది కాపు. ఇది చూసారు కదా ఎలా ఉందో కనపడుతుందిగా, ఇలా ఫుల్గా ఉంటాయి కాపు. ఆల్రెడీ ఒక కాయ కోసాము, తర్వాత ఈ సైజు ఉంది, ఈ సైజు తర్వాత ఇంకా చిన్న చిన్న పిందెలు ఉన్నాయి, మళ్ళీ పూత ఉంది. అలా కంటిన్యూగా అయితే రెగ్యులర్గా ఉంటుందండి కాపు. ఇది ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, సైజ్ చిన్నగా ఉంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా మూడు వందల అరవై ఐదు రోజులు కాపు అయితే ఉంటుందండి దీనికి. ఇది మనం స్వీట్ లెమన్స్ ఇలా పెట్టుకుంటాం కదా, ఇది ఏంటంటే దీనికి మెయిన్ ఏంటంటే మనకి పెద్ద పెద్ద చెట్లు అయితే అవ్వండి, చిన్న చెట్లు కానీ ఉంటాయి. ఎండ కూడా బాగా ఎక్కువ అవసరం లేదు, దాని మెయింటెనెన్స్ కూడా అవసరంలా. వారానికి ఒకసారి వాటర్ ఇచ్చినా సరిపోతుందండి. ప్లస్ ఏంటంటే దీనికి వాటర్ కూడా చాలా తక్కువ ఇవ్వాలి, మెయింటెనెన్స్ కూడా ఏమీ ఉండదు. మీరు ఇవన్నీ కూడా చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. అంటే టెర్రస్ గార్డెనే అవసరంలా మీకు. టెర్రస్ గార్డెన్ లేకపోయినా, భూమి లేకపోయినా, బాల్కనీ ఉన్నా సరే, బాల్కనీ ఉన్నా సరే పెట్టవచ్చండి. కాపు మాత్రం విపరీతంగా ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది. దీని ఆకుల నుంచి కూడా చర్మ సౌందర్యానికి వాడతారు, పరిశోధనలు చేస్తున్నారు, ఆల్రెడీ చేశారు కూడా చాలా, ఇంకా ఫర్దర్గా ఎవరు ఉపయోగపడుతుంది అన్నట్టు చేస్తున్నారు. మొటిమలు పోవడానికి బాగా వాడతారండి. చూసారు కదా, ఇలాంటి పెట్టుకోవడం వల్ల మీ గార్డెన్లు అన్నీ కూడా చాలా బాగుంటాయి. గార్డెన్ లేకపోతే నేలలో అయినా పెట్టేసుకోవచ్చు, లేకపోతే టబ్బుల్లో అయినా కుండీలో అయినా ఎక్కడైనా. అంటే పెద్ద చెట్టు అయితే అవ్వండి, మానులాగా అవ్వదు, చిన్న చెట్టు ఇది. అడవి ప్రాంతంలో వచ్చేది, అడవి సంపదలో బాగా ఉపయోగపడుతూ ఉంటుంది ఇది. గిరిజనుల నీళ్ళు కూడా చాలా అడవి ప్రాంతాలు, అంటే లో మెయింటెనెన్స్, వాటర్ గిట్రా ఉండదు. కొండ ప్రాంతాల్లో కూడా ఈ మొక్కలు బాగా పెరుగుతూ ఉంటాయి. అందువల్ల ఇలాంటి మొక్కలు అయితే నేను సజెస్ట్ చేస్తానండి. ఆకులు కూడా చాలా విపరీత డిఫరెంట్గా ఉంటాయి, వేప ఆకులాగా ఉండి.
చూస్తున్నారు కదా, ఆల్రెడీ ఇదిగోండి ఈ పిందెలు ఉన్నాయి. ఇంకా దీనికన్నా కొద్దిగా సైజు పెద్ద కాయలు అయితే ఇవి చాలా గుత్తులు గుత్తులుగా వస్తాయండి. ఇదండి, ఇది ఒక సైజు ఉంది. ఇంతకన్నా ఒక పెద్ద సైజు కోసాను. ఇది చూసారు కదా, ఇలా బుషీగా గుత్తులు గుత్తులుగా బ్రాంచెస్గా వస్తాయి, బంచెస్గా వస్తాయి. చాలా ఎక్కువ కాపు వస్తుంది ఇది. మీకు పైన కూడా పూత కూడా ఉంది ఇప్పుడు రెగ్యులర్గా. ఇప్పుడు చూడండి, పూత కూడా కనబడుతుందా? ఒక పూత ఉంటుంది, చిన్న సైజు పిండి ఉంటుంది, పెద్ద సైజు ఉంటుంది. ఇప్పుడు ఆ పూత మళ్ళీ పిందుల్లో కన్వర్ట్ అయ్యేటప్పటికి మళ్ళీ పూత ఉంటుంది. ఇది సంవత్సరం పొడుగుతూ ఉంటుంది. చూసారా, కొమ్మ ఎండ తగలట్లేదని సైడ్కి వెళ్ళిపోయి అలా పెరిగింది. ఇది ట్వంటీ లీటర్స్ బకెట్లో పెట్టాను చూడండి, ఎంత చక్కగా ఎప్పుడు కాపు అయితే రెగ్యులర్గా ఉంటుందండి. ఇలాంటివి అయితే మన గార్డెన్లకి ఏంటంటే తక్కువ కాపు రాకుండా ఎక్కువ ఈల్డ్ వస్తుంది కాబట్టి సంవత్సరం పొడుగు మొత్తం కాయలు అయితే మనం వాడుకోవచ్చండి. టేస్ట్ కూడా ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఇది మామిడికాయలు ఒక రకమైనటువంటి మామిడికాయ. ఇది సైజు మాత్రం బాగా పెద్దదైతే రాదండి, చిన్నకాయ వస్తుంది. చూసారు కదా పిందెలు ఒక మూడు బ్రాంచెస్ లాగా వచ్చినాయి, మంచి బంచెస్ గా ఉన్నాయి, చాలా బాగుంటుందండి. ఇలాంటివి అయితే ఏదైనా కానీ వెరైటీ గార్డెన్లో పెంచుకోవాలని మనకు ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి పూత కనబడుతుందండి మీకు, అందుకే జూమ్ చేసే కనబడుతుందా లేదో అని. నాకైతే మాత్రం ఈ చెట్టు బాగా నచ్చిందండి. దీన్ని చాలా లో మెయింటెనెన్స్ అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కాదు, చాలా లో మెయింటెనెన్స్ ఇది. దీన్ని మనం ఈజీగా చూసుకోవచ్చు. ఆకులు కూడా చూడండి ఎలా ఉన్నాయో, వేప ఆకులు లాగా ఉంది చూడటానికి, కొద్దిగా సైజు పెద్దగా ఉంటుంది. చూస్తే ఇది మామిడి చెట్టు అని అంటే నంబర్ ఇది. ఇది కొండ మామిడి, ఇది అడవి మామిడి, అడవి ప్రాంతాల్లో పెరిగేది. దీనికి చెప్పాను కదా, మన మెయింటెనెన్స్ అయితే ఎక్కువ అయితే ఏమీ ఉండదండి, చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చు, లో మెయింటెనెన్స్ ఇది.
కొద్దిగా వేరియేషన్ కనపడతా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇలాంటి ఆకులు పెట్టుకోండి, ఆకులు వస్తూ ఉంటాయి. మామిడి చెట్టు అంటే చాలా మందికి తెలియదు కూడా, ఇది కన్ఫ్యూజ్ అవుతారు. ఎందుకంటే ఈ ఆకులు ఈ కాయ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇది కొండ మామిడి, కొండ మామిడి అంటారు, కొంతమంది అడవి మామిడి అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పిలుస్తూ ఉంటారు. కానీ చాలా బాగుంటుంది. మనం యాప్ మామిడికాయ పండించుకోవాలనుకున్న వాళ్ళం అలాంటి రేర్ అనేసరికి ఏంటంటే ఇయర్లీ ఒకసారి వస్తుంది, కొన్ని రెండు సార్లే వస్తుంది కాపు. ఇలాంటి ఏంటంటే రెగ్యులర్గా ఉంటుంది కాబట్టి మనం కూడా ఒక మామిడి చెట్టు పెంచాము, కాయ పెంచాము అనే ఉద్దేశం అనుకుంటే ఇలాంటి అయితే సజెస్ట్ చేస్తానండి నేను. చెప్పాను కదా, చెట్టు పెద్ద పెద్ద చెట్లు అయితే అవ్వవు, చిన్న చెట్టే కాబట్టి ఇది మీకు ఎప్పుడు బుచ్చిగా ఉంటుంది, కాపు మాత్రం ఫుల్గా ఉంటుందండి. ఇలాంటివి సజెస్ట్ చేస్తున్నాను, ఇలాంటివి చేసుకోండి. ఒక కొండ మామిడి చెట్టు, అడవి చెట్టు ఇలా ఉంటుంది అనేది ఒక సజెషన్ అయితే నేను చేశాను. ఒక మంచి టాపిక్ అయితే మీకు వివరించాను అనుకుంటున్నాను. దీని నుంచి పచ్చడి కూడా పట్టుకుంటూ ఉంటారండి. మామిడికాయలు పండించుకొని తింటారు కూడా, కూరలో వేసుకుంటారు, పచ్చడి చేసుకుంటారు, అన్ని విధాలుగా వాడుకుంటారు. మామిడికాయ మా మామిడికాయ మనం ఎలా వాడతారో అలాగే వాడతారు ఇది. అది కొద్దిగా టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలాంటివి సజెస్ట్ చేస్తున్నాను నేను. కాబట్టి మీరు చక్కగా తెచ్చుకొని చూడండి. ఇది మొక్క ఇటు నుంచి ఇలా ఎండ సరిగ్గా తగలట్లేదని అది అటువైపు వెళ్ళి అలా ఫుల్గా కాపు అయితే వచ్చింది. చూసారు కానీ ఇలాంటి మొక్కని పెట్టుకోండి. ప్రతి ఒక్క టెర్రస్ గార్డెన్లో ఉండాల్సిన మొక్కలు ఇవి. స్వీట్ లెమన్ కానీ లేకపోతే ఇదండి ఈ టేబుల్ ఆరెంజెస్ కానీ ఇలాంటివన్నీ కూడా పెట్టుకుంటే ఏంటంటే మీకు సంవత్సరం పొడుగుతూ కాపు అయితే ఉంటుందండి. చూసారు కదా, ఇలాంటివి చేసుకోండి. ఇంకొక మొక్క గురించి ఇంకొక టాపిక్ అయితే నేను చేస్తాను. తర్వాత ఫెర్టిలైజర్స్ కూడా ఒక్కొక్కరు ఒక్కో దానికి ఎలా వాడాలి ఏంటో తెలియదు అంటున్నారు. అది వేమ అనేది ఎందుకు వాడతారు, దానివల్ల మనకి చెట్టుకి ఏంటి ఉపయోగం, తర్వాత ఇంకోసారి సీవీడ్ ఎలా వాడతారు, దేనికి వాడాలి, తర్వాత ఎప్సమ్ సాల్ట్ అది ఎలా వాడాలి, తర్వాత మస్టర్డ్ కేక్ అంటారు కదా ఆవు పిండి, అది ఎలా వాడాలి, తర్వాత నీమ్ కేక్ ఎందుకు వాడతారు, ఇవన్నీ కూడా మీకు వివరంగా వన్ బై వన్ అనేది ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క దాని గురించి క్లియర్గా అయితే నేను నాకు తెలిసిన మెసేజ్ మొత్తం మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. అందరికి బాయ్ అండి.